Breaking news చూస్తున్నాం. హైదరాబాద్లో వర్షం దంచి కొడుతోంది. దాదాపు గంట నుంచి ఏకధాటిగా వర్షం కురుస్తూ ఉంది. పలు ప్రాంతాల్లో రహదారులన్నీ కూడా జలమయమైపోయాయి. సికింద్రాబాద్, మలక్పేట్ ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. అటు మణికొండ, షేక్పేట్, టోలిచౌకి, జూబ్లీహిల్స్లో కూడా భారీ వర్షం దంచి కొడుతోంది. భారీ వర్షం కారణంగా ఇటు మియాపూర్, మల్లాపూర్, హఫీజ్పేట్ ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరోవైపు చూస్తే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మియాపూర్ మార్గాల్లో అయితే కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. సో హైదరాబాద్లో దాదాపు గంట నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా కంప్లీట్గా జలమయమైపోయాయి. వాటర్ ఫోర్స్కి ఎక్కడికక్కడ నాలాలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయటికి వచ్చి పొంగి పొర్లుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి? ఇటు జిహెచ్ఎంసీ అండ్ హైడ్రా అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
సంధ్య, మరొకసారి హైదరాబాద్ జడివాన భయపెట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. నగరంలో సుమారుగా చాలా చోట్ల 9 సెంటీమీటర్ల నుంచి పైగా వర్షపాతం నమోదైనట్టుగా చెప్పాల్సి ఉంటుంది. కొద్దిసేపటి క్రితం కురిసిన భారీ వర్షానికి నగరంలో చాలా రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రధాన కూడళ్లకు సంబంధించి కూడా మనం చూసుకుంటే మోకాళ్ళ వరద నీటితో ప్రస్తుతానికైతే వాహనాలు కూడా వరద నీటిలో చిక్కుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పంజాగుట్ట, అమీర్పేట్ వంటి ప్రధాన రహదారులకు సంబంధించి కూడా ఆ కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. వీటితో పాటు ఆ శేర్లింగంపల్లి, మియాపూర్, అదేవిధంగా గచ్చిబౌలి, చందానగర్, హఫీజ్పేట్ లో కూడా ప్రస్తుతానికైతే భారీగా వరద నీరు రోడ్డు మీదకి చేరుకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సుమారుగా అరగంట పాటు హైదరాబాద్ లోని చాలా ప్రాంతాల్లో కూడా ఇటు 9 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైనట్టుగా చెప్పాల్సి ఉంటుంది. మియాపూర్ లో 9.7, లింగంపల్లిలో 8.2, అదేవిధంగా హెచ్ఈలో 8.1, అదేవిధంగా గచ్చిబౌలి 6 సెంటీమీటర్లు, చందానగర్ లో 6 సెంటీమీటర్లు, హఫీజ్పేటలో కూడా సుమారుగా 5 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరొక గంట పాటు హైదరాబాద్ నగరం అంతా ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొద్ది గంటల క్రితం కురిసిన సుమారుగా 30 నిమిషాల పాటు ఏకధాటిగా ఆ వర్షం పడడంతో రోడ్లన్నీ కూడా జలమైన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో సుమారుగా 10 నిమిషాల పాటు వర్షం పడుతున్నా కూడా రోడ్లన్నీ తటాకం తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఏకధాటిగా 20 నిమిషాలు 30 నిమిషాల మధ్య కుండపోతగా వర్షం పడడంతో రోడ్లన్నీ కూడా జలమైన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే ఇటు మాన్సూన్ టీమ్ తో పాటు హైడ్రా ఇతర సంబంధించిన అధికారులు కూడా ఎక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉంటాయో వాటిని ఇప్పటికే ఐడెంటిఫై చేశారు. కాబట్టి అక్కడ వరదని రోడ్డు మీద నిలిచిపోకుండా ఉండేందుకు కొంత ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పంజాగుట్ట, అసెంబ్లీ, అటు నాంపల్లి, అదేవిధంగా ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట్, కూకట్పల్లి ప్రాంతాలకు సంబంధించి కూడా కొంత ట్రాఫిక్ రద్దీ అయితే ఏర్పడుతుంది. సుమారుగా 30 నిమిషాల పాటు కురిసిన భారీ వర్షానికైతే రోడ్లన్నీ జలమైన పరిస్థితి కాదు కాబట్టి కొంత ట్రాఫిక్ చాలా స్లోగా మూవ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటితో పాటు హైటెక్ సిటీ, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ప్రాంతాల్లో కూడా ఒక మోస్తారు నుంచి భారీ వర్షం పడినట్టు చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే సహజంగానే IT corridor area సంబంధించి కూడా చిన్నపాటి వర్షం పడితే 2-3 గంటలపై కూడా రోడ్ల మీద ట్రాఫిక్ నిలిచిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఏకధాటిగా అరగంట పైగా వర్షం కురిసిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే చాలా చోట్ల వాహనాలు ఎక్కడికక్కడ రోడ్డు మీద నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో కొంత మరొక అరగంట పై గంట పాటు కూడా నగరంలో చాలా చోట్ల వర్షం పడే అవకాశం నేపథ్యంలో ప్రస్తుతం నగర ప్రజలంతా కొంత అప్రమత్తంగా ఉండాలి. ప్రత్యామ్నాయ మార్గాలలో కూడా గమ్యస్థానానికి చేరుకోవాలంటూ ఇటు పోలీసులు అటు ఉన్నతాధికారులు సూచిస్తున్నారు.
కిరణ్, మనం చూసాం రీసెంట్గా ఇలానే హైదరాబాద్లో కురిసినటువంటి భారీ వర్షానికి ముగ్గురు వ్యక్తులు గల్లంత అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో అంటే అలాంటి ప్లేసెస్ని అంటే మధ్యలో ఐడెంటిఫై చేయడం జరిగిందా? అంటే జిహెచ్ఎంసీ అక్కడ ఏమన్నా అలర్ట్ సిగ్నల్స్ని ఏర్పాటు చేయడం, అంటే మరికొంతమంది ఇలాగా ఆ వరదలో కొట్టుకుపోకుండా ఉండటానికి ఏమన్నా దిద్దుబాటు చర్యలు ప్రారంభించారని అనుకోవచ్చా?
సంధ్య, గడిచిన ఆదివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి హైదరాబాద్ నగరంలో ముగ్గురు గల్లంతైన పరిస్థితి కనిపిస్తుంది. వారు ఇప్పటి వరకు వారి ఆచూకీ లభించలేదు. ఎందుకంటే సుమారుగా అరగంట పాటు ఏకధాటిగా వర్షం పడిన నేపథ్యంలో పాత బస్తీతో పాటు చాలా వంటి పరిసర ప్రాంతాల్లో కూడా ఇటు నాలా పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలంటే ఇప్పటికే సూచనలు జారీ చేశారు. గడిచిన కొద్ది రోజుల క్రితం చోటు చేసుకున్న ఏదైతే గల్లంతైన ముగ్గురు నేపథ్యంలో ఎక్కడైతే తెరిచున్న మ్యాన్ హోల్స్ సంబంధించి కూడా వాటి మూతలను కొంత పెట్టే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా నాలాలు, కాలువలు, డ్రైనేజీలు ఎక్కడుంటే కొంత పొంగి పొర్లుతాయో ఆ చుట్టుపక్కల ప్రాంతం సంబంధించి కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా ఎందుకంటే ఇంత పెద్ద స్థాయిలో కూడా ఇంత పెద్ద వర్షం పడుతున్నా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నాన్ స్టాప్ గా 30 నిమిషాల పాటు అంటే దాదాపుగా చాలా చోట్ల కూడా 9 సెంటీమీటర్ల నుంచి 10 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదని చెప్పాల్సి ఉంది. ఎందుకంటే ఇటు ముఖ్యంగా మనం ఇటు అఫ్జల్ సాగర్ పరిసర ప్రాంతాల్లో కూడా ఇద్దరు కొట్టుకుపోయారు. అదేవిధంగా ఇటు ముషీరాబాద్ సంబంధించి కూడా ఒకరు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆయా పరిసర ప్రాంతాల్లో మూసి పరివాహక ప్రాంతాలతో కావచ్చు, అదేవిధంగా హుసేన్ సాగర్ పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా దిగువకు నీరు వెళ్లే ఆ కాలువలు ఏవైతే ఉంటే వాటి చుట్టూ సంబంధించిన చుట్టుపక్కల సంబంధించిన ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు అఫ్జల్ సాగర్ తో పాటు ఆ పాత బస్సుల్లో చాలా చోట్ల కూడా కొంత నాలాలకు ఆనుకొని బస్తీలు ఉన్నాయి కాబట్టి వాటిని అప్రమత్తం చేశారు. మరొక గంట పాటు వర్షం పడే అవకాశం నేపథ్యంలో అక్కడ ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేందుకు కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు కూడా సూచించిన నేపథ్యంలో అలాంటి ప్రాంతాల మీద ఫోకస్ పెట్టారు. ఎవరైనా అత్యవసరమైతే సంప్రదిస్తే మాత్రం వెంటనే అక్కడికి హైడ్రాతో పాటు అటు మిగతా మాన్సూన్ టీమ్స్ పంపించి కూడా అక్కడ అలాంటి ప్రాంతాలను మానిటరింగ్ చేసే ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రస్తుతానికైతే అరగంట పాటు కురిసిన భారీ వర్షానికి మరొకసారి హైదరాబాద్ నగరం అతలాకుతలమని చెప్పుకోవాల్సి ఉంటుంది. భారీగా రోడ్ల మీద నీరు చేరడంతో ట్రాఫిక్ కూడా కొంత ట్రాఫిక్ రద్దీ ఏర్పడినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సంధ్య,
అయితే ట్రాఫిక్ రద్దీ ఇంకా ఎంతసేపు ఉండేటువంటి ఛాన్స్ ఉంది? అటు మనం చూస్తే ట్రాఫిక్ పోలీసులు, జిహెచ్ఎంసీ కూడా రంగంలోకి దిగినాయని మనకి సమాచారం అందుతోంది. సో ట్రాఫిక్ క్లియరెన్స్ ఎప్పుడయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు?
సుమారుగా ఒక అరగంట పాటు వర్షం పడిన నేపథ్యంలో చాలా చోట్ల మోకాళ్ళ పైకి నీరు చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గచ్చిబౌలి, మియాపూర్, అదేవిధంగా హైటెక్ సిటీ, అమీర్పేట్, అదేవిధంగా పంజాగుట్ట వంటివి ప్రధాన మార్గాలు, సికింద్రాబాద్ వంటివి కూడా కొంత ఉంటే ప్రాంతాలు కాబట్టి ప్రస్తుతానికైతే మరొక గంట 2 గంటల పాటు కూడా ట్రాఫిక్ క్లియర్ చేసే పరిస్థితి కనిపిస్తుంది.
Okay
వాటర్ లైన్ పాయింట్ వద్ద వాటర్ చేరుకున్న నేపథ్యంలో వాటిని తొలగించిన తర్వాత ట్రాఫిక్ క్లియర్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
okay right Kiran. So హైదరాబాద్లో వర్షం దంచి కొడుతోంది. దాదాపు గంట నుంచి కూడా ఏకదాటిగా వర్షం కురుస్తూ ఉంది. పలు ప్రాంతాల్లో రహదారులన్నీ కూడా జలమయమైపోయిన పరిస్థితి ఉన్నాయి. ముఖ్యంగా సికింద్రాబాద్, మలక్పేట్ ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. అటు మణికొండ, షేక్పేట్, టోలీచౌకి, జూబ్లీహిల్స్లో కూడా భారీ వర్షం నమోదవుతోంది. భారీ వర్షం కారణంగా ఇటు మియాపూర్ కావచ్చు, మల్లాపూర్, హఫీజ్పేట్ ప్రాంతాల్లో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనదారులు అయితే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గంటల కొద్దీ ట్రాఫిక్లో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలానే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మియాపూర్ మార్గాల్లో వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ను క్లియర్ చేస్తూ ఉన్నారు. బట్ అయినప్పటికీ కూడా ఒకవైపు భారీ వర్షం, మరోవైపు ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇంటికి చేరుకునేటువంటి సమయంలో తీవ్ర ఇక్కట్లు పడుతూ ఉన్నారు.